వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదీకవీరం. మనకి మన గురుదేవులైనటువంటి Nanduri Srinivas గారు ఆయన ఒక్కడే చెప్పారండి ఈ ప్రపంచం మొత్తం మీద. ఏది ఈ కాళహస్తీశ్వర స్వామి వారి మీద తీసినటువంటి భక్త కన్నప్ప సినిమాలో ఈ పూజారిని, అందులో కాళహస్తీశ్వర దేవాలయ ప్రధాన పూజారిని ఒక విలన్గా చూపిస్తూ, ఒక వేశ్యాలోలుడిగా చూపిస్తూ, ఒక కన్నింగ్ ఫెలోలాగా, ఒక అబద్ధాల కోరుగా, ఒక దొంగగా చిత్రీకరిస్తూ ఆ రోజుల్లో కృష్ణరాజు హీరోగా చేసినటువంటి ఆ సినిమాలో, భక్త కన్నప్ప సినిమాలో చూపించారు. అయితే ఆ కథ ఏమిటండి అంటే మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ ఆయన చక్కగా తన కథలో రిపీట్ చేశారు. ఏమిటండి అది? ఒక్కొక్క భక్త కన్నప్ప ఉన్నాడు. ఆయన ఆ ట్రైబల్కి సంబంధించినటువంటి ఒక బోయవాడు. ఒక ఆ కోయిగూడెంలో ఒక శక్తివంతుడైనటువంటి వాడు, ఒక ధైర్యస్తుడు, ఒక హీరోలాగా ఉండేవాడు. అయితే ఆయన అందరిలో తలలో నాలుకై ఉన్నాడు, బాగున్నాడు. ఒక జింకను వేటాడుతూ వెళ్తూ ఉంటే ఒక రోజున ఆయనకి అడవిలో కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క విగ్రహం కనబడుతుంది. ఆ కనబడితే దానికి ఆయన అక్కడ పూజలు చేసుకుంటూ ఉన్నాడు. అతనిలో ఉన్నటువంటి డివోషన్, భక్తి, శ్రద్ధ ఇవన్నీ కూడా ఇన్వోక్ అయినాయి. వచ్చిన తర్వాత చక్కగా భక్తిగా పూజలు చేసుకుంటున్నాడు, బాగుంది. ఆ తర్వాత కాలక్రమేణా అక్కడ ఒక దేవాలయం ఏర్పడింది. ఆ దేవాలయం కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయం. ఆ ఏర్పడిన తర్వాత అక్కడ ప్రధాన పూజారి గారి పేరు గౌరీనాథ శాస్త్రి గారు. ఆయన ఏం చేశారు, రోజు వచ్చి ఆయన పూజలు చేసుకునేవారు. అయితే ఒక రోజున ఆయన వేశ్యాలోలుడు అవడం వల్ల ఆ స్వామివారి గుళ్ళో ఆ అమ్మవారు జ్ఞానప్రసన్నాంబ ఉంటుంది కదా, ఆ అమ్మవారి నగ ఒకటిని, చంద్రహారాన్ని దొంగిలించేసి అది తీసుకెళ్ళేసి మళ్ళీ ఎవరికి ఇచ్చేసాడండి?
తన వేశ్యకి ఇచ్చేసాడు. వేశ్యకి ఇచ్చేస్తే సుఖం పొందుతున్నాడు. ఈ విధంగా ఉన్నప్పుడు మరి మర్నాడు తలుపులు తెరిచేసరికి అమ్మవారి గుళ్ళో ఆ చంద్రహారం మాయమైందన్న విషయం తెలిసింది. ప్రజలందరికీ కూడా భక్త కన్నప్ప మీద ఆ నేరాన్ని తోసేశాడు. నేను పిచ్చి భక్తుడు కదా, అక్కడే ఉంటాడు కదా కాబట్టి భక్త కన్నప్ప మీద తోసేస్తే ఆయన్నంతా కూడా కొరడాలతో కొట్టేలాగా శిక్ష విధించాడు. బాగుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఎలాగో గౌరీనాథ్ శాస్త్రి ఈ దొంగతనం చేశాడనేటటువంటి విషయం బయటపడుతుంది. అప్పుడు ఆ ఊరి వాళ్ళంతా కూడా ఆ గౌరీనాథ్ శాస్త్రి ప్రధాన పూజారి గారిని రాళ్లతో కొట్టి ఊరి నుంచి తోలేశారు, వెలేశారు. ఇది సినిమాలో చూపించినటువంటి కథ. మరి అసలు స్టోరీ ఏమిటండి అంటే, మరి ఈ ఫస్ట్ పార్ట్ అంతా కరెక్ట్, అది భక్త కన్నప్ప గురించి. ఆ భక్త కన్నప్ప ఎవరండి? పూర్వజన్మలో అర్జునుడు వారు. ఈ అర్జునుడు ఇప్పుడు మనకి యాక్చువల్గా ఎన్నున్నాయండి మనకి ఈ కథ అంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ స్టోరీ. అది మనకి తమిళ్ పెరియ పురాణం అని ఉంటుంది తమిళంలో. దాంట్లో 63 నయనార్ల చరిత్రలో ఈ భక్త కన్నప్ప కూడా ఒక నయనారుడు అనమాట. నయనారు అయితే అతని యొక్క చరిత్రే మనం చెప్పుకునేది. అయితే ఈ అర్జునుడు ఏం చేశాడంటే, అతను నరనారాయణ మహర్షుల యొక్క అవతారం, నరుడు అవతారం పూర్వజన్మలో అర్జునుడి కంటే ముందు. నారాయణుడు నరుడు ఇద్దరు సోల్మేట్స్, ఇద్దరు ఒకే సోల్ కాబట్టి అమితమైనటువంటి ప్రేమ అర్జునుడికి కృష్ణుడి పైన ఉండేది. అలాగే కృష్ణుడికి కూడా అర్జునుడి పైన ఉండేది. తర్వాత ధర్మం కోసం, యుద్ధం కోసం, కురుక్షేత్ర యుద్ధం కోసం ఇద్దరు పుట్టారు, అర్జునుడిగా ఉన్నారు. అయితే అర్జునుడు ఇంద్రకీలాద్రి పర్వతం మీద, మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కొండ ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఘోర తపస్సు చేశాడు. తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు, పాశుపతాస్త్రాన్ని సాధించాడు. అయితే ఎవరికి పడితే వాళ్ళకి అత్యంత శక్తివంతమైనటువంటి పాశుపతాస్త్రాన్ని ఇవ్వకూడదు కాబట్టి సాక్షాత్తు పరమేశ్వరుడే ఒక కిరాత రూపంలో, ఒక బోయవాడి రూపంలో వచ్చి ఆ యొక్క అర్జునుడిని టెస్ట్ చేయడం కోసం ఒక అడవి పందిని అర్జునుడి మీదకు పంపిస్తాడు. అప్పుడు అర్జునుడు ఒక బాణంతో ఆ అడవి పందిని చంపబోయే సమయంలో ఆ బోయవాడు కూడా, శివుడు కూడా బోయవాడు వేషంలో ఉండి ఆయన కూడా ఒక బాణం వేస్తాడు. ఇద్దరు బాణాలు ఒకేసారి తగులుతాయి, అడవి పంది చచ్చిపోద్ది. నేను చంపానంటే నేను చంపానని ఇద్దరు వాగ్వాదం చేసుకుంటారు. అది అలా యుద్ధంగా మారింది. ఆ యుద్ధంలో అమితమైనటువంటి ప్రతిభను అర్జునుడు వారు చూపిస్తాడు. పరమేశ్వరుడు చేతగొట్టేస్తాడు అర్జునుడు. అయినప్పటికీ కూడా, అంటే పిక్చరైజేషన్ సినిమాల్లో. ఆ తర్వాత అర్జునుడు అయినా సరే పడిపోతూ కూడా, అయినా సరే ఓటమిని అంగీకరించినటువంటి జగదేక వీరుడు ఆయన. అయినా సరే పడిపోతూ కూడా లేచి మళ్ళీ శివుడితో యుద్ధం చేయాలని లేస్తుంటే అతను పోరాట పటిమని చూసినటువంటి పార్వతీదేవి ఆశ్చర్యపోద్ది, ఏమిటి వీడు మొండోడు మొత్తం చితగ్గొడేసి ఎముకలన్నీ ఎరగొట్టేసినా మళ్ళీ లేచి బాణం అందుకుంటున్నాడు, ఓటమిని ఒప్పుకొని అంటున్నాడు అని చూస్తుంది. ఈ లోపల ఆ శివుడి పైన వేసేటటువంటి బాణం వల్ల ఈ ఒక పుష్పంగా మరి శివలింగం మీద అక్కడ పడతా ఉంటే అర్జునుడు చూసి ఓహో వచ్చినవాడు పరమేశ్వరుడని ఆయన క్షమించమని అడుగుతాడు. పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. అంతవరకు బాగుంది. అయితే అర్జునుడు వారు మళ్ళీ next life of a warrior pride ఉంటుంది, ఒక గొప్ప యోధుడే ఆయన కూడా మళ్ళీ నెక్స్ట్ జన్మలో he can achieve immense grace through devotion. మనం భక్తితో ఒక గొప్ప ఇమెన్స్ అసలు అనిర్వచనీయమైనటువంటి భగవంతుని యొక్క ప్రేమను పొందొచ్చు టు ఏ హయ్యర్ పవర్ అని చెప్పేసి నిరూపించడం కోసం అర్జునుల వారికి మళ్ళీ ఈ యొక్క జన్మ ఇవ్వాల్సి వచ్చింది భక్త కన్నప్పకి. అందువలన ఈ అర్జునుడు he has to demonstrate a higher form of battle అనమాట. ఇప్పుడు డివోషన్ చూపించాలి కాబట్టి ఈ యొక్క అర్జునుడు ఏం చేయాలా, మళ్ళీ డివోషన్లో ఆయన హయ్యర్ స్టేట్ని చూపించాలి, హయ్యర్ ఫామ్ అవ్వాలి అని చెప్పేసి మనకి భక్త కన్నప్ప అవతారం అనేటటువంటి ఇవ్వడం జరిగింది. బాగుంది. ఆ బదరికాశ్రమం నుంచి వచ్చినటువంటి నరనారాయణ మహర్షుల ప్రయాణం, కురుక్షేత్ర మహాయుద్ధం, ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క కాళహస్తీశ్వర శతకంతో ఆ కాళహస్తీశ్వర దేవాలయంతో ముగుస్తుంది. అయితే దీన్ని రాసిన వాళ్ళు ఎవరండి అంటే దోర్చటి మహాకవి. ఆయన శ్రీ కాళహస్తీశ్వర మహత్యంలో ఈ యొక్క కాళహస్తీశ్వర చరిత్ర వర్ణించబడింది. ఇది ప్రామాణికం. అలాగే జగద్గురు అయినటువంటి ఆదిశంకర్ల వారు సౌందర్యలహరిలో రాస్తూ ఆయన ఈ భక్త కన్నప్ప ఏ విధంగా అయితే నోటితో నీళ్లు తీసుకొస్తూ ఆ యొక్క పంది మాంసాన్ని తీసుకొచ్చి ఆ శివలింగాన్ని, కాళహస్తీశ్వర స్వామి పంచభూతలింగం అది, వాయులింగం అది, ప్రాణలింగం అది. అటువంటి లింగానికి ఎలాగైతే మాంసం మొక్కని, పంది మాంసం మొక్కని రోజు సమర్పించేవాడో ఇదంతా కూడా వర్ణించడం అనేటటువంటి జరిగింది. కాబట్టి ఇది ప్రామాణికమైనటువంటిది అనమాట. కాబట్టి ఇక్కడ ఏమైందండి మనకి అంటే కన్నప్ప నయనార్ల చరిత్రలో కూడా ఆయన హిస్టరీ ఉంది కదా. అక్కడ గౌరీనాథ శాస్త్రి అసలు రియల్ స్టోరీ ఏమిటంటే ఇదంతా మనకి ఈ పూజారి, ప్రధాన పూజారి ఒక బ్రాహ్మడు కదా పాపం, అతను నిజంగానే వేశ్యాలోలుడు అవుతాడా?
నిజంగానే దొంగ, లేదా సినిమాలో ఇలా చూపించారా, నిజంగానే హిస్టరీ ఏమిటి అనేటటువంటి దాని మీద మనం కనుక డీప్గా వెళితే ఇదంతా కూడా సినిమాటోగ్రఫిక్ ఎఫెక్ట్స్ కోసం ఒక స్టోరీ, ఫిక్షన్ స్టోరీ లాగా రాస్తే సినిమా బాగా కలెక్షన్ వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో మాత్రమే మనం ఈ కథని సృష్టించడం జరిగిందనమాట వాళ్ళు డైరెక్టర్ వాళ్ళు. అసలు స్టోరీ ఏమిటంటే, ఆ గౌరీనాథ శాస్త్రి అనేటటువంటి ప్రధాన పూజారి ఒక పక్క ఊర్లో ఉండేవాడు. ఆయన వారానికి ఒకసారి సోమవారం నాడు వచ్చి ఆయన స్వామివారికి, కాళహస్తీశ్వర స్వామివారికి నైవేద్యం అది చక్కెర పొంగలి, పులిహోర ఇలాంటివన్నీ పెట్టి నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోయేవాడు. అయితే ఈ విధంగా ప్రతి వారానికి ఒకసారి వచ్చేవాడు, దూరం కాబట్టి. ఆ విధంగా పూజ చేస్తున్నప్పుడు భక్త కన్నప్ప ఏం చేస్తాడంటే, ఒక రోజున ఆయన అడవిలోకి వెళ్ళి ఆ జింకను తరుముకుంటూ ఈ శివలింగం దొరుకుతుంది, కాళహస్తీశ్వర వారి శివలింగం, దాని దగ్గరికి అడవి పందిని మాంసాన్ని తీసుకొచ్చి ఒక చేతిలో విల్లులు, ఫ్లవర్స్, లోటస్లు, బౌల్స్ ఇవన్నీ కూడా పెట్టుకొని ఖాళీ లేదు. అభిషేకం చేయాలంటే నోట్లో నీళ్లు పుక్కిలించుకొని నోట్లో పెట్టుకొని వస్తాడు. అతను ఏ విధంగా చేస్తాడంటే, ఇదేమిటి నేను వచ్చేసరికి నిర్మాల్యం ఉండిపోయింది అని చెప్పేసి అతను వేసుకొచ్చినటువంటి చెప్పుతో దాన్ని అంతటిని ఇలాగా తొలగిచ్చేసి ఆ నిర్మాల్యాన్ని, నిన్నటి చేసినటువంటి పూజ తుక్కుని, మారేడాకులు ఇవి అవి అన్నిటిని చెప్పుతో తీసేస్తే స్వామివారు ఎంత అబ్బా ఎంత శుతిమెత్తగా అందరూ కూడా కుచ్చులతో సిల్క్ క్లాత్తో ఇలా మృదువుగా తుడుస్తూ ఉంటాం కదా, అలా కాకుండా అప్పుడు సంతోషం డైలీ పని కదా, అప్పుడు సంతోషపడినటువంటి శివుడు ఆహా చెప్పుతో తీసేస్తున్నాడు అని చెప్పేసి ఎంతో సంతోషపడిపోతాడు. అలాగని చెప్పి అందరూ చెప్పులతో తీయకండి, కళ్ళు పోతాయి, తోలు తీసేస్తాడు శివుడు. అయితే ఈ నోట్లో అభిషేకం చేయాలి కదా, మనం పంచామృతాలతో వీటితో అభిషేకం పొందేటటువంటి స్వామివారు ఈ ఇతను ఏం చేస్తాడంటే నీరు మళ్ళీ పట్టరాడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఆ నోట్లో నీళ్లతో కుక్కిలించేసి వేసేవాడు. మనం సాధారణంగా ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటూ చక్కగా చందనంతో పళ్ళ రసాలతో పంచామృతాలతో మనం చేసేటటువంటి శుద్ధోదక జలంతో చేసేటటువంటి పరమ పవిత్రమైనటువంటి నమక చమకాలతో చేసేటటువంటి అభిషేకాన్ని ఆస్వాదించిన దానికంటే కూడా ఎక్కువగా ఈ భక్తుడు చేసినటువంటి ఆ యొక్క అభిషేకాన్ని ఆయన చాలా ఆస్వాదిస్తాడు. పార్వతీదేవి ఇదేమిటి అని అసహించుకున్నా సరే భక్త కన్నప్ప భక్తిలో అతనిలో ఉన్నటువంటి హృదయంలో ఉన్నటువంటి భక్తిని ఆస్వాదిస్తాడు పరమేశ్వరుడు కాళహస్తీశ్వర స్వామి వారు. అయితే ఇది ఈ రకంగా ఉంది. ఒక రోజున కొన్ని 2 వారాలు రానటువంటి ఈ యొక్క ప్రధాన పూజారి, కాళహస్తీశ్వర ప్రధాన పూజారి ఏం చేస్తాడంటే ఒక వారం వచ్చేసరికి ఏ భక్త కన్నా ఇదే పని, రోజు మటను చికెను పంది మాంసం తీసుకుని దుప్పు మాంసం అవి పెడుతున్నాడు. అవేమో వారం వరకు ఉండిపోయినాయి కాబట్టి అవి కుళ్ళిపోయి ఉన్నాయి. కుళ్ళిపోతే ఈ పూజారి వచ్చి ఎవరు ఏదో మొదట ఒక వారం ఏదైనా మృగాలు ఏమన్నా పిల్లిలో ఏవో ఏమైనా పెట్టినాయేమో అని అనుకున్నాడు. ఎలక మాంసాలు సగం వదిలేస్తాయి కదా ఇళ్లలో, అలాగా అలా కాదు కుళ్ళిపోయింది. ఇది రెండో వారం చేసేసరికి మూడో వారం చేసేసరికి ఇది ఎవరో పెడితే కావాలని చేస్తున్నారని చెప్పేసి అడిగి శివుణ్ణి అతను నిందాస్తుతి చేస్తాడు. ఏం శివ శంకర, నువ్వు ఈ మాత్రం నీకు మటన్ కావాల్సి వచ్చిందా? మేము పంచపక్ష పరమాన్నాలు తీసుకొస్తున్నాం, పాయసాన్నం, దద్దోజనం, చక్కెర పొంగలి, వడలు ఇన్ని తీసుకొస్తున్నాం, నీకు సరిపోదా స్వామి? ఒకవేళ నిజంగా కనుక నీకు కావాలనుకుంటే నీ చేతిలో గొడ్డలుంది, స్కల్ ఉంది, పైన డీరుంది, జింక ఉంది. ఆ జింకను దానితో ఇట్లా కొట్టేసి దాన్ని నీళ్ళల్లో, గంగ ఉంది తలపైన నీళ్ళల్లో ఆ యొక్క స్కల్లో ఉడకబెట్టుకొని ఆ పురిలో నువ్వు తినొచ్చు కదా, ఆ కుళ్ళిపోయినటువంటి మాంసం నీకు అవసరమా అని చెప్పి చమత్కరిస్తాడు. దీన్ని నిందాస్తుతి అంటాడు. అలాగే శ్రీరామచంద్రుడు కూడా చూడు, ఆంజనేయ రామదాసుని లోన పడేసినప్పుడు ఎవడబ్బా సొమ్మని కులుకుతున్నావు రామా అని చెప్పేసి ఆ రాముణ్ణి నీ మామ జనకుడిచ్చాడా అంటే సీతాదేవి పంగు తింటది, ఏంట్రా బాబు వీడు మా నాన్న కూడా తిడుతున్నాడు జనక మహారాజు అని. దీన్ని నిందాస్తుతులు అంటారు. ప్రేమ ఎక్కువైపోయినప్పుడు పరమేశ్వరుడి మీద నిందిస్తూ అంటాం అనమాట. ఇది రామదాసు విషయంలో జరిగింది. అలాగే భ్రమర గీతంలో శ్రీకృష్ణ పరమాత్మ మరి ఉద్ధవుణ్ణి, అక్రూరుణ్ణి ఆయన గోపికల దగ్గరికి పంపించినప్పుడు ఉద్ధవుణ్ణి, ఆ గోపికలు ఉద్ధవుడికి ఏంటంటే పూర్తిగా జ్ఞానం ఉంది కానీ భక్తి లేదు. గోపికలకి భక్తి ఉంది కానీ అజ్ఞానం లేదు. ఈ భక్తి ఒక్కటే ఉంటే సరిపోదు, జ్ఞానం ఒక్కటే ఉంటే సరిపోదు, మోక్షం రాదు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ తనకి తలనొప్పి వచ్చినట్టుగా నాటకమాడి అశ్విని దేవతలు వచ్చి ఈ యొక్క రోగానికి మందు చెప్పలేకపోతే తానే చెప్తాడు కృష్ణుడు. ఏమని, నా నిజమైనటువంటి భక్తులు పరమభక్తులు ఎవరైతే ధూళిస్తారో, కాలి ధూళిస్తారో ఆ ధూళి కనుక రాసినట్లయితే నాకు తలనొప్పి తగ్గిపోతుందని మా వైద్యుడిగా ఆయన డాక్టర్గా చెప్పేసరికి అక్కడ ఉన్నటువంటి రుక్మిణి, అమ్మ నువ్వు పతివ్రతవు కదా, నువ్వు ఇవ్వండి అమ్మో, భర్తకి ఎక్కడైనా కాలి ధూళిస్తే నేను నరకానికి వెళ్ళిపోతాను. రుక్మిణి తప్పించుకుంటుంది, సత్యభామ తప్పించుకుంటుంది, కృష్ణుడు అష్టభార్యలు తప్పించుకుంటారు. నారద నువ్వు ఇవ్వయా బాబు అంటే నేను నరకానికి పోతాను, నేనేమని అంటాడు, మహాభక్తుడు కదా నారదుడు. ఎవరో ఇవ్వకపోతే ఉద్ధవుణ్ణి పంపిస్తాడు. బృందావనం వెళ్ళి గోపికలకు చెప్పగానే వాళ్ళంతా పచ్చి బూతులు తిడతారనమాట. దాన్నే భ్రమర గీతం అంటారు. ఏమనంటారు, నువ్వు ఎంత లేట్ ఎందుకు చేసావయ్యా, నువ్వు అసలు ఉద్ధవుడని ఆయన తిట్టి, ఆ నల్లని వాడు మమ్మల్ని వదిలేసి వెళ్ళాడు, మంచి పని అయింది అని చెప్పి భ్రమర గీతం అంటాం. అలాగే ఈ యొక్క విలాపంతో చేసేటటువంటిది గోపికా గీతం. అప్పుడు వెంటనే అక్కడ ఒక గుడ్డ వేసేసి ఆ గుడ్డ మీద అందరూ ఎంత దయచేసావు స్వామికి ఎంత బాధ కలిగింది అని చెప్పేసి అప్పటికప్పుడు ఆ యొక్క ధూళిని అక్కడ దులిపేస్తే అది తీసుకొని వచ్చి కృష్ణుడికి రాయగానే తగ్గిపోయినట్టు నటిస్తాడు కృష్ణుడు. కృష్ణుడు తలనొప్పి ఏంటంటే ఇదంతా ఏంటంటే ఉద్ధవుడు ఆ గోపికల భక్తిని చూసి బాబోయ్ నాకు జ్ఞానం ఉంది కానీ ఎంత భక్తి ఉండాలా నాయన ఆయన తెలుసుకున్నాడు. అలాగే గోపికలు కూడా భక్తి మూర్ఖంగా ఉండకూడదు, ఉత్తు భక్తితో జ్ఞానం కూడా నేర్చుకోవాలని ఇద్దరు షేర్ చేసుకోవడం వల్ల భక్తి జ్ఞానం కలిసినప్పుడు మాత్రమే వైరాగ్యం వస్తుంది. ఆ మూడు వచ్చినప్పుడు మాత్రమే మోక్షం వస్తుంది అనేటటువంటి సూక్ష్మ రహస్యాన్ని చెప్పడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క గోపికల చేత ఈ లీల చేస్తాడు. అదేవిధంగా ఈ యొక్క గోపీనాథ శాస్త్రి, గౌరీనాథ శాస్త్రి గారు కూడా ఆయన ఇలాగ నిందాస్తుతి చేసేటప్పుడు శివుడు ఏమంటాడంటే, ఒక పని చేయను, నా శివలింగం వెనకాల దాక్కో, ఇప్పుడు చూడు తమాషా అని చెప్తే భక్త కన్నప్ప మళ్ళీ మాంసం పట్టుకొని వస్తాడు. వచ్చినప్పుడు అవన్నీ పెడతాడు శివుడికి. శివుడు ఏం చేస్తాడంటే శివలింగంలో నుంచి ఒక కంట్లో నుంచి రక్తం కారినట్టు చేస్తాడు. ఆ రక్తం కారినప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క భక్త కన్నప్ప తట్టుకోలేక తను దగ్గర ఉన్నటువంటి విల్లుతో ఆ కన్ను తీసేసి ఆ శివలింగంలో ఆ కన్ను పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత శివుడు ఇంకా పరీక్షించాలని చెప్పి రెండో కంటి నుంచి కూడా రక్తం కారేలాగా శివలింగం నుంచి కారేలాగా చేస్తే రెండో కన్ను కూడా తీసుకోబోతుంటే అప్పుడు శివుడు ఇంటర్వ్యూన్ అయ్యి శివుడు మధ్యలో దూరి వద్దు నాయన అని చెప్పి ఆపి అతనికి ఇద్దరికి కూడా ఏం కావాలని చెప్పి గౌరీనాథ శాస్త్రిని ఈ యొక్క భక్త కన్నప్పని అడిగితే ఇద్దరు మోక్షంగా కోరుకుంటారు. శివుడు కైలాసంలో వాళ్ళిద్దరికీ మోక్షాన్ని ఇస్తారు. ఈ విధంగా మన Nanduri Srinivas గారిలో ఒక కోణాన్ని, మన గురువు గారిలో ఒక కోణాన్ని ఈ వీడియో ప్రజెంట్ చేసినప్పుడు చూడవచ్చు మనం. ఎప్పుడు సాత్వికంగా మామూలుగా చక్కగా స్మూత్గా వెళ్ళిపోయేటటువంటి ఆయన బ్రాహ్మణ సంఘంలో ఈ కథ చెప్తూ మరి ఆ రోజున కాళహస్తీశ్వర స్వామి వారి మీద Kalahasti మనం ఈ సినిమా తీసినప్పుడు ఆ Kalahasti లో పంతులు గారులు అంతా ఉన్నారు, బ్రాహ్మణులంతా ఉన్నారు, ముఖ్యంగా పురోహిత వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు అని ఒక చక్కగా విప్లవంగా అడుగుతారు, చైతన్యాన్ని తీసుకొస్తారు. అందువల్ల ఐక్యత ఉండాలి, మరి నాకు అన్ని కులాలు కూడా సమానమే అలా ఉండాలి, బ్రాహ్మణ పక్షపాతం అని కాదు. అందువలన మనం అందరం కూడా సంఘటితమయ్యి ఇటువంటి వాటిని ప్రశ్నించాలి అని చెప్పి ఆయనలో ఒక విప్లవవాదిని చూడటం చాలా అద్భుతం. అలా ప్రజల్లో అందరిలో కూడా ప్రశ్నించే గుణం రావాలి, ప్రశ్నించాలి. ఏదో సినిమా వాళ్ళు ఏదో సరదాగా తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు భక్త కన్నప్ప ఉన్నాడు, అందులో సినిమాలో ఒక హీరోయిన్ పెట్టారు, డ్యూయట్లు పాడుకునేలా పెట్టారు, అలాంటివి పెట్టుకోవచ్చు అని గురువుగారు అంటారనమాట. కాబట్టి సినిమా వాళ్ళు కూడా మరి ఇలాంటివన్నీ పెట్టకుండా భక్తుల మీద నిందలు వేసే విధంగా ఉండకుండా చూసుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది అసలైనటువంటి భక్త కన్నప్ప కాళహస్తీశ్వర స్వామి వారికి చెందినటువంటి స్టోరీ అన్నమాట. శుభమస్తు.